పెళ్ళెప్పుడు పెళ్ళెప్పుడు, ఎందుకు పెళ్లి చేసుకుంటలేవు అని. పెళ్ళి అనేది మన పర్సనల్ లైఫ్, మన పర్సనల్ చాయిస్, అది మనకు సంబంధించింది. వాళ్ళు పెళ్లి చేసుకున్నారు కాబట్టి మనం పెళ్లి చేసుకోవాలి. సమాజం గురించి నేను ఒకటి చెప్పగలుగుతా, మనం సంతోషంగా ఉంటే వాళ్ళు చూడలేరు. ఎందుకంటే వాళ్ళు పెళ్లి చేసుకొని బాధతో ఉంటారు కాబట్టి మనం కూడా వాళ్ళ క్లబ్లో జాయిన్ అవ్వాలని చెప్పేసి కీప్ సైలెన్స్. దుష్టుని చూసి దూరంగా ఉండాలంటారు కదా, సో అలా సేమ్. అమ్మ చెల్లి అక్క ఉన్నారు కదా, వాళ్ళు వంట చేసి పెడతారని కాదు, నీకు వంట చేసే స్టేజ్ అయిపోయింది. మ్యారేజ్, లవ్, అమ్మాయి, నో. అందరికీ హాయ్. ఆఫ్టర్ లాంగ్ టైం, చాలా రోజులైంది వీడియో తీసి. వ్లాగ్ మళ్ళీ ఏం చేయలేదు. లాస్ట్ నా అప్లోడ్ వచ్చేసి మోటార్ వ్లాగ్ అనుకుంటా. దాని తర్వాత హాలిడేస్ వచ్చినాయి, చిన్న చిన్న ట్రిప్స్ చేసినాం నేను, అమ్మ, చెల్లి అండ్ నాన్న. ఆల్మోస్ట్ ఆల్ ఆ వీడియోస్ కూడా అన్నీ రికార్డ్ చేసి పెట్టినా. లేటర్ ఆన్ ఈ వన్ వీక్లో వచ్చేస్తాయి. ఒకటి తిరుపతి వీడియో అండ్ ఒకటి తిరువన్నమలై అరుణాచలం వీడియో అండ్ ఇంకోటి పాండిచేరి వెళ్దాం, అది కూడా వీడియో. ఆఫ్టర్ that తర్వాత రిటర్న్ టు బెంగళూరు, బెంగళూరులో మా ఫ్రెండ్ని కలిసి return to home. Actually plan చాలా వేసింటి నేను, మా సిస్టర్ డాడీతో కూడా డిస్కస్ చేసి కన్యాకుమారి వరకు వెళ్దామని, బట్ అనేబుల్ టు గో. చలో ఫస్ట్ ఇవాళ వచ్చేసి నేను చేయాలనుకుంటుంది, నాకు ఇంతవరకు అయితే వంటలు రావు, వచ్చినాయి ఒకటే ఎగ్స్తో గుడ్లతో కొన్ని వెరైటీస్, చిత్రాన్నం, చపాతీ, కర్రీస్ అంటే ఓన్లీ ఉల్లిగడ్డ ఇలా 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 గెలికేస్తా అంతే. సో ఇప్పటి నుంచి వంటలు నేర్చుకుందామని, ఎందుకంటే ఫ్యూచర్లో నాతో నేను, నాకు నేను ఒక్కనే ఉంటాను కాబట్టి నా వంటలు నాకు నచ్చితే చాలు, తినాలి, హ్యాపీగా ఉండాలి. ఇవాళ మనం టమాటో రైస్ ట్రై చేద్దాం. సో 2 గ్లాసెస్ రైస్ తీసుకొని కడిగేసి రైస్ కుక్కర్కి పెట్టేసి మనం ఉల్లిగడ్డ, టమాటా, ఎల్లిపాయలు ఇంకా ఏవేవైనా ఉంటే కట్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉందాం. ఈ బుడ్డి బుడ్డి గ్లాస్ తోటి 2 గ్లాసులు పోసుకుంటే ఒక పూటకు అయిపోతుంది. అనుకోవచ్చు అమ్మ చెల్లి అక్క ఉన్నారు కదా వాళ్ళు వంట చేసి పెడతారని కాదు. ఇప్పుడు వాళ్ళు ఏ స్టేజ్కి వెళ్ళిందంటే నీకు వంట చేసే స్టేజ్ అయిపోయింది, సో పెళ్ళి చేసుకో, పెళ్ళాన్ని తెచ్చుకో, వంట చేసుకో అనే స్టేజ్లో ఉన్నారు. సో ఇప్పుడు ఏ రకంగా ఈవెన్ ఇప్పుడు అమ్మ ఏదైనా చేసి పెడితే దానికి పేర్లు అస్సలు పెట్టట్లేదు. ఏదైనా పేర్లు పెడదామన్నా అది బాగాలేదు ఇది బాగాలేదు నాన్న వచ్చే ఒకే ఒక్క డైలాగ్, పెళ్ళి చేసుకో, పెళ్ళి చేసుకో, పెళ్ళి చేసుకో. సో ఎలాగో మనం చేసుకోం కాబట్టి 2 cups of rice. Rice కొత్త బియ్యం తీసుకున్నది మా అమ్మ, ఒక్కసారి చెక్ చేసుకొని మనం అన్నం వండుదాం.
రైస్ కడిగేసి కుక్కర్లో పెట్టేసినాం. అది అవ్వడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. ఈ మధ్య ఎవరింటికి వెళ్ళినా, ఏ ఫంక్షన్కి వెళ్ళినా పెళ్ళెప్పుడు పెళ్ళెప్పుడు, ఎందుకు పెళ్ళి చేసుకుంటలేవు అని, అండ్ జాబ్ ఎందుకు మానేసావని ఏవో పర్సనల్ క్వశ్చన్లు గుచ్చి గుచ్చి అడుగుతున్నారు. సో అందరికీ సమాధానం ఇవ్వడం ఆపేసిన, అందరి ఇళ్ళకి వెళ్ళడం ఆపేసిన ఆ క్వశ్చన్స్ వస్తాయని. అలానే కాదు, పెళ్ళి అనేది మన పర్సనల్ లైఫ్, మన పర్సనల్ చాయిస్, అది మనకు సంబంధించింది. సో వేరే వాళ్ళు ఎవరో ఏదో అనుకుంటారని చెప్పేసి వాళ్ళు పెళ్లి చేసుకున్నారు కాబట్టి మనం పెళ్లి చేసుకోవాలి, అందరూ అది చేస్తున్నారు కాబట్టి మనం ఇది చేయాలని గ్యారంటీ లేదు. అది డిపెండ్స్ మన ఓన్ చాయిస్ అది. సో అందుకోసానికి ఎవరిని పలకరించడం ఆపేసిన, అసలు అందరితో కాంటాక్ట్ ఉండడం ఆపేసిన. సో నా పని ఏదో నేను చేసుకుంటూ వెళ్ళిపోతున్నా. తినాలి, హ్యాపీగా ఉండాలి, డబ్బులు సంపాదించాలి, అంతే. ఇంకా వంట ఇది ఒక్కటి నేర్చుకుంటే ఎవరిపైన డిపెండ్ అయ్యే అవసరం లేదు. రేపన్నాడు నువ్వు మంచం పైన పడితే ఎవరొకరు చేసి పెట్టాలి కదా, నీకంటూ తోడు ఒకరు ఉండాలి కదా. అందరు ఇవే చెప్పి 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 భయపెట్టిస్తున్నారు. చూద్దాం, దేవుడు ఉన్నంతకాలం ఇన్ని చేసిన దేవుడు నా రాత ఎక్కడో రాసి పెట్టేసి ఉంటాడు. సో దాని గురించి నేను ఎక్కువ ఆలోచించట్లేదు. సో రైట్ now నా ముందర ఉన్న గోల్ ఒకటి, డబ్బులు సంపాదించాలి, హ్యాపీగా దేశానంతా తిరగాలి, బయట ఫుడ్ తినకూడదు, వండుకొని తినాలి. యాక్చువల్లీ చాలామంది కూడా అన్నారు సోలో వీడియోస్ చేస్తున్నా అంటే చూడన్నా అందరికి నచ్చకపోవచ్చు అంటే, నేను ఒకటి అనుకున్నా, 1000 మందిలో ఒక్కరికి నచ్చినా పర్లేదు, ఎవరో ఒకరు ఉంటారు ఖచ్చితంగా నా వీడియోస్ నచ్చి, లేకపోతే నా సోలో ట్రావెలింగ్, లేదంటే ఇలా లోన్లీగా ఒంటరిగా ఏకాంతంగా ఉండడం ఎవరొకరు నచ్చుతుంది, అందరికీ నచ్చాలని లేదు. 100లో ఒకరు, 1000లో ఒకరు, అలా ఒక్కొక్కరు అయినా చాలు. ఉన్న కొంతమంది సబ్స్క్రైబర్స్ అయినా పర్లేదు, వచ్చేది కొద్ది అయినా పర్లేదు, ఉన్న దాంతో హ్యాపీగా ఉండాలి. ఏదో లక్ష లక్షలు కావాలి, ఏదో జల్సాలు, అమ్మాయిలు, అసలు ఆ థాటే లేదు. కాబట్టి ఉన్న దాంతో హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. నేను అనుకున్నది. బట్ అందరి గురించి నాకు తెలియదు, అందరూ అది వాళ్ళ వాళ్ళ లైఫ్ ఇష్టం. ఇప్పుడు అతను అలా ఉంటే ఎందుకున్నారు అని అడిగే రైట్ నాకు లేదు, అతని ఇష్టం, అది తనకు అది నచ్చుతుంది, తను అది చేస్తున్నాడు. సో ఇది నాకు నచ్చుతుంది, ఇది నేను చేస్తున్నాను. అది తనను చేయొద్దని నేను చెప్పలేను, తను నన్ను ఇది నువ్వు చేయకు అని చెప్పలేడు. సో ఎవరి లైఫ్ వాళ్ళది. సమాజం గురించి నేను ఒకటి చెప్పగలుగుతా, మనం సంతోషంగా ఉంటే వాళ్ళు చూడలేరు. సో ఒక రకంగా చెప్పాలంటే ఓర్వని కళ్ళు, మనం హ్యాపీగా ఉన్నామంటే వాళ్ళు చూస్తూ ఉండలేరు. ఎందుకంటే వాళ్ళు పెళ్లి చేసుకొని బాధతో ఉంటారు కాబట్టి మనం కూడా వాళ్ళ క్లబ్లో జాయిన్ అవ్వాలని చెప్పేసి పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని ఒకటే సావ కొడతారు. సో కాకపోతే మనం కొద్ది ధైర్యంగా ఉండి ఆన్సర్ ఇవ్వగలిగే స్టైల్లో ఉండాలి. ఆన్సర్ ఇచ్చే అవసరం కూడా లేదు. Keep silence. మురిగే కుక్కలు మురుగుతూనే ఉంటాయి. సో మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. సో వాళ్ళతోటి ఎక్కువ పెట్టుకోకూడదు. దుష్టుని చూసి దూరంగా ఉండాలంటారు కదా, సో అలా same. And one more thing, కొత్తగా పెళ్లి చేసిన వాళ్ళు జాగ్రత్త. అబ్బాయి అవ్వచ్చు అమ్మాయి అవ్వచ్చు, బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ కరెక్ట్గా చేసుకొని పెళ్లి చేసుకోండి. ఏదో తొందరపడి అమ్మాయి బాగుంది లేదంటే అబ్బాయి బాగున్నాడు అని చెప్పేసి తలా తోక వెనక ముందే ఏం తెలుసుకోకుండా ముందరికెళ్ళి పెళ్లి చేసుకొని మళ్ళీ వన్స్ మ్యారేజ్ ఏంటంటే చాలా పెద్ద రిస్క్ వాళ్ళిద్దరు సపరేట్ అవ్వడాలంటే. సో ముందే అన్నీ చెక్ చేసుకొని ప్రొసీడ్ అవ్వండి. అదొకటి నేను చెప్పగలుగుతా. ఎందుకంటే వన్స్ ఒకసారి మ్యారేజ్ అయ్యింది అంటే you are a second hand. So జాగ్రత్త. ఒకప్పుడు ఎలా ఉండేదంటే ఒక 100 పెళ్ళిళ్ళు జరిగితే అందులో 95 పెళ్ళిళ్ళు బాగుండేవి. అంటే వాళ్ళ లైఫ్ స్టైల్ కానీ అంతా హ్యాపీగా ఉండేవాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీస్ అంతా. ఒక 5 ఫ్యామిలీస్ అలా డిస్టర్బ్ సంథింగ్గా ఉండేది. ఇప్పుడు అది ఉల్టా అయిపోయింది అనమాట. 100కి ఆల్మోస్ట్ ఆల్ 95 మ్యారేజెస్ అన్నీ ఫెయిల్ అయిపోతున్నాయి. ఎక్కడో 5 అక్కడక్కడక్కడక్కడ హ్యాపీగా ఉంటున్నారు. అది కూడా అండర్స్టాండింగ్ తోటి సంథింగ్ ఏదో మొత్తానికి అయితే ఓకే, not okay. వీళ్ళతో కంపేర్ చేసుకుంటే వాళ్ళు ఓకే. సో అలా అయిపోయింది. సో కొద్దిగా చూసుకొని చేసుకోండి. బయట అమ్మాయిలు అలానే ఉన్నారు, అబ్బాయిలు అలానే ఉన్నారు. సో కొద్దిగా జాగ్రత్త. అలానే నేను భయపెట్టట్లేదు పెళ్లి చేసుకోకూడదని. బిఫోర్ చూసింగ్ సమ్వన్ కొద్ది జాగ్రత్తగా చూస్ చేసుకోండి. అబ్బాయి అవ్వచ్చు అమ్మాయి అవ్వచ్చు. Background verification must and should be. Late అయినా పర్లేదు, ఏదో తొందరపడి అక్కడేం కొంపలేం మునిగిపోవట్లేదు. ఏమంటారు, ఇలాంటి విషయాల్లో నిదానమే ప్రధానం. లేదు ఆలస్యం అమృతం విషయం, నేను అదే అప్లికేబుల్ చేసుకుంటా అంటే నీ ఇష్టం, లైఫ్ నీది. జస్ట్ సజెస్ట్ చేస్తున్నా, ఇష్టం ఉంటే తీసుకో, లేదంటే నీ ఇష్టం. ఉల్లిగడ్డ టమాటా పచ్చిమిర్చి నిదానంగా కోస్తున్నాను కాదు, యాక్చువల్లీ నిలబడి కోసే ఫట్ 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 కోయచ్చు. కూర్చున్నా కాబట్టి కొద్దిగా అడ్జస్టబుల్ లేదు. ఓకే, కట్టింగ్స్ అన్నీ అయిపోయినాయి, మనం కుకింగ్ స్టార్ట్ చేద్దాం పదండి.